మాతృభాషను ప్రతి ఒక్కరూ గౌరవించాలని, ముఖ్యంగా విద్యార్థులు ఆంగ్లంతో పాటు తెలుగును కూడా తప్పనిసరిగా నెరవేర్చుకోవాల్సిందని ప్రముఖ విద్యావేత్త, సంస్కృత పండితులు శ్రీ భాష్యం సుబ్రహ్మణ్య శ్రవణ్ కుమార్ అన్నారు. మీర్పేట్ శ్రీ గాయత్రి సేవా సంఘం సర్వసభ్య సమావేశం జరిగింది. ఆ సమావేశానికి హాజరైన శ్రవణ్ కుమార్ ను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. తల్లిదండ్రులు మన ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలపై పిల్లలకు అవగాహన కల్పించాలని శ్రవణ్ కుమార్ కోరారు. బ్రాహ్మణ విద్యార్థులను ప్రోత్సహించేందుకు కమిటీ సభ్యులు విద్యార్థి సేవా పథకం ప్రారంభించారు. ఇందులో భాగంగా పదిహేను మంది బ్రాహ్మణ విద్యార్థులకు సంఘం తరఫున స్కాలర్షిప్లు అందించారు. రెండు వేల ఒకటిలో సంఘం ఆవిర్భావం అయినప్పటి నుండి వారు చేసిన అనేక కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు.
చేయడము, చదువుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు అని దానికి ఉదాహరణ చెప్తాడు. అద్భిర్లంఘిత ఏవ వానరభటైః కిం త్వస్య గంభీరత మాపాతాళ నిమగ్న పీవరతను జానాతి మంథాచలః అని. ఏదో కోతులు సముద్రాన్ని దాటాయి, ఎవరో వారధి కడితే, కానీ సముద్రాన్ని చిలికినటువంటి ఆ మంథర పర్వతం ఉందే, దానికి ఆ బాధ ఏందో లోపల దానికి తెలుస్తుంది అని. అంటే వినేవాళ్ళకి చూసేవాళ్ళకి ఇలాంటివి చాలా సుఖంగా కనిపిస్తుండొచ్చు, అబ్బా బాగా చేస్తున్నారు అని. కానీ యాచనాంతంతు గౌరవం అని మనం ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా యాచించాలంటే కొంచెం అభిమానం ఉన్నవాళ్ళు చాలా కత్తి మీద సాము లాంటిది. వాళ్ళు ఇస్తారో ఇవ్వరో, ఇవ్వకపోతే పర్లేదు ఏమనుకుంటారో. అందుకోసం దాతృత్వం మీదనే ఆధారపడి నడిచేటువంటి సంస్థలకి దాతలు చాలా ఉదారంగా ఇవ్వాలి. నేను కూడా ఒక పన్నెండు సంవత్సరాల క్రితం ఇంతకుముందు వారు చెప్పినట్టు మా నాన్నగారి పేరు మీద శ్రీభాష్యం సింహాచార్య మెమోరియల్ గోసేవా ట్రస్ట్ అని, అంటే కోతకు పోయేటువంటి ఆవుల్ని తీసుకొచ్చి అక్కడ సంరక్షించామనే ఉద్దేశంతో ఒక పన్నెండు సంవత్సరాలుగా నడుస్తుంది. అది నేను నడుపుతున్నానని చెప్పడం కాదు, భగవంతుడి సంకల్పము, శక్తి ఆయనదే. ఇలాంటి కార్యక్రమానికి మనల్ని ఒక పావుగా నిమిత్త మాత్రం భవ సవ్యసాచిన్ అని మనం ఆ అదృష్టం మనకి, నాకు ఆ శక్తిని ఇచ్చాడు స్వామి అని అనుకుంటాను.